మనుషులంతా ఆకాశాన్ని దాటి అంతరిక్షం వెళుతున్న ఈ రోజుల్లో కూడా కొంతమంది చేష్టలు మాత్రం మానవ మృగాల కన్నా హీనంగా ఉన్నాయి. ఎందుకు ఇంత పెద్ద మాట అంటున్నా అంటే, నేటికి మన దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో మహిళలను అద్దెకు ఇచ్చే వ్యవహారాలు జరుగుతున్నాయి. వింటుంటేనే జిగుప్సగా ఉంది కదా. ఈ దిక్కుమాలిన వ్యవహారానికి సంత కూడా ఏర్పాటు చేస్తారు. రాజస్థాన్ లో నటప్రత అని, మధ్యప్రదేశ్ లోని శివపురిలో దడిచా అనే పేరుతో సంతలు నడుపుతారు. ఈ వ్యవహారంలో మనుషులను కొన్ని రోజులు అద్దెకు తీసుకోవడం, ఆ తరువాత వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ వ్యవహారం పకడ్బందీగా జరుగుతుంది. మళ్ళీ వీళ్ళు చేసే మంచి పనులకు స్టాంప్ పేపర్ల పైన అగ్రిమెంట్లు, దూర ప్రాంతాల నుంచి కూడా మానవ మృగాల రాకపోకడలు జరుగుతాయి. ఇక అమ్మాయి నచ్చితే నెలలు, సంవత్సరాల చొప్పున అద్దెకు తీసుకుంటారు. ఈ సంతలో పదిహేను వేల నుంచి లక్షల వరకు అద్దె చెల్లిస్తారు. అద్దెకు వెళ్లిన వాళ్ళ ఇంట్లో మహిళలకు ఇబ్బందులు ఎదురైనా, అసౌకర్యంగా అనిపించినా, ఇంకా ఏ కారణం ఉన్నా సరే ఈ ఒప్పందాన్ని మహిళలు కూడా రద్దు చేసుకోవచ్చట. ఉత్తరప్రదేశ్, గుజరాత్లలో కూడా ఈ నీచమైన వ్యవహారం నడుస్తోంది. ఇక నటప్రతపై సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు చూసి జాతీయ మానవ హక్కుల సంఘం తీవ్రంగా స్పందించింది. దీనిని అరికట్టాలంటూ కేంద్ర శిశు సంక్షేమ శాఖతో పాటు నాలుగు రాష్ట్రాలను కోరింది. ఈ ఆచారం మహిళలను కించపరిచేలా ఉందని దీనిని రద్దు చేయాలని కోరింది.